హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి హైప్రోటీన్ రెసిపీ అండి. వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి మంచి రెసిపీ అండి ఇది. వచ్చేసి ప్రోటీను ఇంకా కాల్షియం, ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇలా చేసి తీసుకున్నామంటే ఈ హైప్రోటీన్ bowl తయారు చేసుకోవడానికి ఏమేం కావాలంటే ముందుగా అయితే పెరుగు కావాలండి. పెరుగు అయితే నేను నైటే తోడు పెట్టేసుకుని ఉంచుకున్నా. మార్నింగ్కి పెరుగు అయితే అయింది కదా. ఇక దాంట్లోకి వచ్చేసి ఇక నైటే నానబెట్టుకున్న చియా సీడ్స్, సబ్జా గింజలు, ఇంకా మహాబీర గింజలు, మెంతులు కలిపేసి నైటే నానబెట్టుకున్నాను. ఇవి వచ్చేసేసి వేసుకుంటున్నాను అనమాట పెరుగులోను. పెరుగు తర్వాత వచ్చేసేసి సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఇంకా క్యారెట్ తురిమి పెట్టుకున్నా అండి. ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, తురిమినా పర్వాలేదు. ఇంకా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఇంతవరకు అయితే వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బాండీ అయితే పెట్టుకున్నాను. బాండీ పెట్టుకొని డ్రై ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఫుల్ మకానీ వేసుకున్నాను. తర్వాత వచ్చేసేసి పల్లీలు, పల్లీలు కొంచెం వేడెక్కిన తర్వాత గుమ్మడి గింజలు అయితే వేసుకుంటున్నాను. గుమ్మడి గింజలు వేడెక్కిన తర్వాత ఇక నెక్స్ట్ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ అనమాట, ఇవి కూడా వేసుకోవాలి. ఇవి వేపేటప్పుడు స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే మనకి మంచిగా వేగుతాయి. ఈ proten bowl తీసుకోవటం వల్ల మనం డైలీ వేసుకుంటాం కదండి, ఎవరికన్నా కొంచెం ఎనర్జీ తక్కువ ఉన్నప్పుడు బలం ట్యాబ్లెట్లు అని, బీ కాంప్లెక్స్ అని అలా వేసుకుంటాం కదా, అవి వేసుకోకుండా సరిపోద్ది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పెసలు అయితే వేసుకుంటున్నాను. వన్ స్పూన్ వరకే వేసుకున్నాను అండి. నేను చేసే proten bowl వచ్చేసి ఒక మనిషికి అయితే సరిపోతుంది, దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి అవిసె గింజలు ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలండి. ఇంకా మనం ఫుడ్ తగ్గించి ఇలా చేయకూడదనమాట. ఇలా మనం చేసుకున్నామంటే రోజు టిఫిన్కి బదులు ఈ proten bowl అనేది తీసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు కలిపిన వాటర్ అయితే కొంచెం రెండు స్పూన్ల వరకు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను అనమాట, డ్రై అయ్యే వరకు. ఉప్పు కలిపిన వాటర్ అయితే వేసాం కదా, మళ్ళీ పెరుగులో కూడా మనకి సాలకపోతే కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు వేసిన సాల్ట్ అయితే సాలకపోతే మేమైతే వేయనమాట పెరుగులోకి వచ్చేసేసి. ఇక బాదం పప్పులు నైటే నానపెట్టేసుకొని పొట్టు తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. బాదం పప్పులు కూడాను చూడండి, ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ముందుగా వేసుకున్న పెరుగులో అయితే వేసుకుంటున్నాను అనమాట ఇవి కూడాను. ఇంకా జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, ఇంకా మన ఇష్టం అనమాట. నేనైతే బాదం పప్పు అయితే నానపెట్టున్నాను అని చెప్పేసి ఇవైతే వేసాను. ఇవైతే పూర్తిగా చల్లారిపోయినాయి అన్నమాట. చల్లారిన తర్వాతే మనం పెరుగులోకి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన proten bowl అనేది పిల్లలకైనా పెద్దలకైనా ఇవ్వచ్చండి. ఎవరికైనా నీరసంగా ఉన్నా సరే ఒక వారం రోజులు ఇలా తిన్నామంటే మంచిగా రికవర్ అయిపోతారనమాట. రోజు టిఫిన్సే కాదండి, మనం వారానికి ఒక నాలుగు రోజులు ఇలా చేసి తిన్నామంటే మంచి healthy food అనమాట. ఇప్పుడు నేను చేసిన క్వాంటిటీ అయితే ఒకరికి సరిపోతుంది.
డ్రై రోస్ట్ చేసి వేసుకున్నాం కదండి పెరుగులోని, ఇంకా అవైతే పెరుగులో మొత్తం చక్కగా ఈవెన్గా కలిసే వరకు కూడా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కలిపేవన్నీ కూడా మనకి హెల్త్ పరంగా మంచిదే అన్నమాట. పిల్లలకు కూడా పెట్టచ్చు ఇష్టంగా తింటే మటుకి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. బాయ్ అండి.